అడ్డాల శ్రీనివాసరావు, తండ్రి కోటయ్య, ఈయన మన కేసులో కంప్లైనెంట్. ఇతను పదహారు ఎనిమిది ఇరవై ఇరవై మూడు అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లో తనకున్న ఒక సైట్ని అమ్మి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దానికి సంబంధించిన డబ్బుని ఒక టెన్ ల్యాక్స్ వరకు తన యొక్క యాక్టివా మోటార్ సైకిల్ సీటు కింద పె- పెట్టుకుని సబ్ రిజిస్టర్ ఆఫీస్ వస్తూ రాయలంలో ఒక ఇంటి ముందు ఆగాడు. ఆగి తన ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి, ఆ, మళ్ళీ ఇంటికి వెళ్ళి చూసుకునేసరికి ఆ యొక్క క్యాష్ ఇంట్లో ఆ సీటు కింద మోటార్ సైకిల్ కనపడలేదు. దాని నిమిత్తం అప్పట్లో కేసు రిజిస్టర్ చేశారు Two Town Police Station, crime number one forty eight of twenty twenty three under section three seventy nine ఐపీసీగా case నమోదు చేయడం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆఫీసర్స్ దీని మీద శ్రద్ధ పెట్టి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు. దీనిలో బిట్రగుంటకు సంబంధించి ఇది ఒక హ్యాబిట్ అఫెండర్స్ ఉంటారు బిట్రగుంట అంతా, ఈ యొక్క డిక్ అఫెన్సెస్ అవి చేసేవాళ్ళు, రైల్వే అఫెన్సెస్. ఆ ఏరియా చెందిన పీట్ల మహేష్, తండ్రి పేరు మోషే, అలాగే బెంజమిన్, వీళ్ళిద్దరూ చేసినట్టు మనకి సమాచారం క్రెడిబుల్గా తెలిసింది. యాక్చువల్గా వీళ్ళు ఏం చేస్తారంటే డిక్కీ అఫెన్సెస్ ఒక ఎంఓ మోడస్ ఆపరండి ఇది. వీళ్ళు ఏం చేస్తే బ్యాంకుల నుంచి, అలాగే ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ నుంచి, ఇలాంటి sub collector office sub sub register office నుంచి ఎవరైతే ఈ క్యాష్ని లోపల, ముఖ్యంగా సీట్ లోపల పెట్టుకోవటం, లేదా బ్యాగ్తో తగిలించుకోవడం హ్యాండిల్కి, లేకపోతే ఒక మన పెట్రోల్ ట్యాంక్ పైన ఉన్న బ్యాగ్లో ఈ క్యాష్ పెట్టుకోవడం చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళని ఫాలో అవుతారు. ఎక్కడైతే ఆడికి వీక్ మూమెంట్ ఎక్కడ అంటే ఒక పది పదిహేను నిమిషాలు ఎక్కడైనా బయట పార్క్ చేసి లోపల లోపలికి వెళ్ళటం అలాంటి లోపల చూస్తే వీళ్ళు ఇమీడియట్గా ఆ వెహికల్ టార్గెట్ చేసి దాన్ని స్టో- ఏదైతే ఉందో క్యాష్ కానీ బంగారం కానీ దాన్ని ఇమీడియట్గా స్టీల్ చేస్తారు. ఈ కేసులో దాదాపుగా ఒక వీక్ డేస్ నుంచి ఇదే పనిలో ఉంటే ఈరోజు అతన్ని పీరియాడికల్ వెంటాడుతుంటే మన ఏరియాకి వచ్చినట్టు తెలిసింది. ఈరోజు మన ఏరియాలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఇతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన దాని దగ్గర అతను వాటాగా వచ్చిన పది లక్షలు ఐదు లక్షల అమౌంట్లో ఒక మూడున్నర లక్షల అమౌంట్ సీజర్ చేయడం జరిగింది ఈరోజు. ఇతని మీద ప్రీవియస్గా ఒక పదకొండు కేసులు ఈ డిక్కీ అఫెన్స్లు ఉన్నాయి. మన నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా, నెల్లూరు, బెంగళూరు, కర్ణాటక ఈ ఏరియా అన్నింటిలో కూడా ఇతనికి ఇతని మీద ఆ, ఈ యొక్క డిక్ అఫెన్సెస్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇతని మీద అటెంప్ట్ టు మర్డర్ ఒకటి కేసు కూడా ఒకటి ఉంది. అందుకని ఇతని మీద ఈ యొక్క బిట్రగుంట పిఏ పోలీస్ స్టేషన్లో రెండు షీట్స్ ఉన్నాయి. ఒకటి ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఒక షీట్ ఉంది, సస్పెక్ట్ షీటు. రెండోది ఈ లా అండ్ ఆర్డర్ అఫెన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి అతని మీద రౌడీ షీట్ కూడా ఉన్నది.